ఇరిగేషన్
మూడు చెరువులు
చూపించు.
ఏమిటి?
ఎంతసేపు నన్నే జరుపుతారు.
ఇప్పుడు ఆల్రెడీ మరం ఎంత ఉందో నాకు తెలియదు. ఇప్పుడు మరం ఉంది, ఆ మరంని తగ్గిస్తే ముంపు తగ్గుతుంది. ఇంక మనము అయ్యా
ఔషధం.
ఇంకా కాయ కూడా ముద్రలేదు, ఇంకుంటే క్లీన్గా అన్ని గుడ్లే.
ఈ నీళ్లు పోయి దోసలో పడుతుంది, చేపలు ఏమైంది దోసలో చేపలు
చేపలు ఎక్కువ ఎత్తినట్టున్నారు కదా ఈసారి.
పడుతుంది.
ఈడ్రా సదరంలోకి రాని, ఆ నిలుచుకుని కూడా కష్టంగా ఉంది.
ఈడ పడుతుంది, ఈడ పడుతుంది, చెరువు ఈడనే పడుతుంది. నా కొంచెం మీరు అంతా వెనకాల వెనకాల ఇంకా వెనకాల అన్న వెనకాల వెళ్ళిపోతే కూడా మంచిది.
కింద పదిహేను ఉన్నాయి కాలనీలకు పోతాం.
పైకి
పదహైదు ఇండ్లు
ఇక్కడ దాకా వేసాడు అన్న సిమెంట్ రోడ్డు, ఇటు ఇంకా
అవును, కాదు, ఆడ కొంచెము పైప్ కలవాటు, పైప్ కలవాటు
ఆ వంకకు పైపే ఇలా పైపే.
చిన్న కలవటు కట్టేసి దాంట్లో చెరువు.
ఈసారి దాంట్లో పెట్టి ఇచ్చారు. ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి మూడు ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు పిల్లలు చేపలు పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు పొల్యూషన్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈటీపీ ప్లాంట్ వర్క్ అవుతా ఉందా లేదా, లేదా ఈటీపీ ప్లాంట్ ఉందా వాళ్ళకి లేదా, దాన్ని ప్యూరిఫై చేసి వదులుతున్నారా లేదా అనేది ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కన్సర్న్ అధికారులందరూ కూడా ఒకసారి దాన్ని విజిట్ చేసి నిజంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ చెరువులు పొల్యూట్ అయ్యి ఈ చేపలు అవన్నీ చనిపోవడానికి కారణం ఏందనేది పూర్తిగా కూడా దానిపైన అధ్యయనం చేసి చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కానీ ఎక్కడైనా జరిగితే దాన్ని కంట్రోల్ చేయమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరువుల్లో ఏదైతే ఇవన్నీ చనిపోయాయో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆవులు కానీ గొర్రెలు కానీ ఏమైనా వచ్చి మళ్ళీ ఆ నీళ్లు తాగితే అవి కూడా కొన్ని ఆరోగ్యపరంగా దెబ్బతిని అవి కూడా కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. దాన్ని ఏం చేయాలనే దానిపైన ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి ఎక్కడ దీనికి తప్పు జరిగింది, ఎక్కడి నుంచి దీనివల్ల ఈ డ్యామేజ్ జరిగింది అనే దానిపైన ఈ రోజు రేపు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యలు ప్రకారం రేపు ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం.
కొద్ది
మీకేం ప్రాబ్లం లేదా పక్క?
లేదన్నా, అదే అంటే మాకు మాకు పక్కన కూడా ఉంది చెరువు, అక్కడ నుంచి కూడా వస్తున్నాయి వాటర్.
వాళ్ళకి ఈ వాటర్ అక్కడ పోయిలే.
ఇది మా పక్కలో కమ్మలు కుంట అంటారా, అక్కడ నుంచి స్టార్టింగ్ ఇది. అది నిండిపోయి మళ్ళీ ఇట్లా వచ్చి మళ్ళీ దీంట్లో.
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాగున్నారు మీరు? బాగున్నారా? వర్షాలు ఎక్కువ బాగానే ఉన్నాయి. అంటే మాకు మీ అంత లేదు కదా, మాకు ఇటు పక్క పలమనేరు సేఫ్, విజయవాడ మీకు అది ఇంకా ప్రాబ్లం. కరెక్ట్ కరెక్ట్. ఏం లేదు సార్, చిన్న ఇష్యూ ఇక్కడ మనకు ఈ పొల్యూషన్ది ఒక ఇష్యూ వచ్చింది. మనకు ఈ ఫామ్ గేట్ అని ఇక్కడ ఒక డైరీ ఉంది. మన మన నాలుగు రోడ్లు మీకు ఐడియా ఉంటుంది, మీరు కలెక్టర్ చేసినారు కాబట్టి. ఇక్కడ ఇక్కడ మన ఫోర్ రోడ్స్ క్రాస్ ఉంది కదా, పలమనేరు దాటితేనే టువర్డ్స్ బెంగళూరు మనకు ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది ఇక్కడ. మనమే మీరు కూడా వచ్చింది, మీరు ఎక్స్ ఏపీఎస్సీ చైర్మన్ కూడా చేస్తారు కదా, అప్పుడు మీరు వచ్చినారు. దాంట్లో ఫామ్ గేట్ అని ఒక డైరీ డైరీ ఉంది.
డైరీ.
దాంట్లో ఏమైందంటే వాడు ఈటీపీ మేనేజ్ చేసినట్లేదు, ఆ నీళ్ళన్నీ వదిలేసినాడు. ఇక్కడ మూడు నాలుగు చెరువుల్లో మొత్తం చేపలంతా చచ్చిపోయినాయి. అది ఒకసారి మన వాళ్ళు ఎవరైనా పంపించి అసలు వాటి ఏం జరుగుతూ ఉంది పంపించండి మీరు ఇమీడియట్గా. ఎస్, అది ఏమైంది ఎందుకంటే ఇప్పుడు అదే సార్, అది ఇంకో ప్రాబ్లం ఏమైందంటే మనకు శంకరాయలపేట చెరువు మీకు ఐడియా ఉంటుంది, చాలా పెద్దది. శంకరాయలపేట అంటే పెద్ద ట్యాంక్ కదా, చాలా పెద్ద, పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే పెద్ద ట్యాంక్, పాత చాలా పెద్ద ట్యాంక్ అది. పాత పుంగనూరు, ఇప్పుడు పలమనేరు, అది
జిల్లాలోనే.
అది జిల్లాలోనే పెద్దది అది. ఇప్పుడు ఈ నీళ్లు దానికి పోతున్నాయి, ఇది పోయి ఇంకా ఆ చెరువు స్పాయిల్ అయిందనుకో చాలా పెద్ద ఇష్యూ అయిపోద్ది, చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. మీరు ఇమీడియట్గా పంపించి చెక్ చేయమనండి అసలు ఏం జరుగుతుందో. ఓకే ఓకే ఓకే, అట్లే అట్లే సార్, ఓకే ఓకే. బాగున్నారు బాగున్నారు, మీరు బాగున్నారు కదా సార్? నేను వస్తాను ఈసారి వచ్చినప్పుడు మీకు. లే లే అవును, నా అవసరం కూడా ఉంది, నేను కూడా just I want meet you. నేను విజయవాడకు వస్తాను, థర్డ్ వస్తాను. ఈ ఏదో హౌస్ కమిటీకి నన్ను వేసినారు అనవసరంగా. ఈ నేను థర్డ్ నేను ఉంటాను సార్, అక్కడే అసెంబ్లీలోనే ఉంటాను, మీకు ఫోన్ చేస్తాను లేట్ అవసరం. అవును, ఓకే ఓకే.